అయిపోయిందండి డ్యూటీ?
అయిపోయింది.
ఇది ఇల్లు ఊడుస్తున్నానండి, మీరు ఫ్రెష్ అప్ కానీ మీకు టీ తీసుకొస్తా.
ఓకే, జల్దీ తీసుకురా.
సరే. వచ్చిండు, పడుకున్నాడా మరి ఫ్రెష్ అప్ అయిందా లేదు అలసిపోయి ఉంటాడు. ఏమండి ఫ్రెష్ అప్ అయి పడుకున్నారా అండి? టీ తీసుకొస్తా అని చెప్పినా కదా.
నాకు నిద్ర వస్తుంది, నైట్ డ్యూటీ చేసి చేసి.
ఏంటండి ఇంకెన్ని రోజులు మనకి ఇబ్బందులు? మీ సార్తో మాట్లాడైనా డే డ్యూటీ చేయించుకోవచ్చు కదా.
ఆ డ్యూటీ ఏడా డ్యూటీ అంతకైతే వెళ్ళిపోవని అంటాడు. ఇగో నేను పడుకుంటాను, వెళ్ళి పని చూసుకోపో, నాకు జర తలకాయ వస్తుంది, టైం కూడా లేదు, డ్యూటీకి వెళ్ళాలి.
ఈయన పని ఈయనకే ఉండాలి, నా పని అయితే నేను చెప్పినట్టు వినడు, ఆయన ఈయనకే ఉంటుంది. ఎప్పుడు ఆయన మాటనే నెగ్గాలి, నేను చెప్పింది అయితే ఏది వినడు, ఏం చేయడు. ఎప్పుడు night duty night duty night duty. సార్తో మాట్లాడు, డే డ్యూటీ చేసుకోడు. ఈ కొంపలో నేను ఎన్ని రోజులు ఉండాలి ఒక్కదాన్ని? నాకు ముద్దు లేదు, ముచ్చట లేదు, ఈయనతో ఏం సుఖం కూడా లేదు. ఒక్కొక్కరు ఎంత సుఖంగా ఉంటారు, ఇంటి పక్క వాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళని చూసుకుంటే కూడా ఈయనకి ఎందుకు అర్థమవుతలేదు, నా బాధ అర్థమవుతలేదు, నేను చెప్తే కూడా అర్థం చేసుకోడు. ఎందుకు నాకు ఈ బాధ? ఇట్లాంటి వాడిని కట్టబెట్టినందుకు మా అమ్మోళ్ళని అనాలి ఫస్ట్. ఇది నా తలరాత అనుకోవాలి, ఎందుకో ఏమన్నా బతుకు.
సంధ్య, సంధ్య, బాక్స్ పట్టుకో, నాకు టైం అవుతుంది, నేను డ్యూటీకి వెళ్ళాలి, ఫ్రెష్ అప్ అయ్యా. సంధ్య, నేను డ్యూటీ పోతున్నా, ఈ డోర్ వేసుకో బాక్స్.
డోర్ వేసుకో.
ఎన్ని రోజులు ఈ బాధ నాకు చెప్తే అర్థం చేసుకోడు, ఏం లేదు. డే డ్యూటీ వేసుకోబట్టి వేసుకోవట్లేడు. నైట్ డ్యూటీ నైట్ డ్యూటీ అంటుండు. నేను ఎవరికి చెప్పుకోవాలి నా బాధ, ఎవరికి చెప్పుకోలేకపోతున్నా. ఎంతగానో మీ నరకం అనుభవించాలి. ఈ కొంపలు ఎన్ని రోజులు ఉండాలి నేను? నాకు ఇదేంది బాధ? ఇట్లాంటి వాళ్ళకి గట్టి పెట్టిరు. నా బతుకింతేనా, నా జీవితం ఇంతేనా, ఇంకేం లేదా నా జీవితంలో సంతోషం సుఖము అనేదే లేదు. ఎన్ని రోజులు ఈ బాధపడాలి నేను? వస్తున్నా
మేడం
వస్తున్నా వస్తున్నా. ఎవరండి?
మేము కింద కొత్తగా వచ్చినాం మేడం.
అవునండి.
ఆ, అయితే ఆంటీ వాళ్ళు పాలు పంపించి స్వీట్ చేసిండే, మీకు ఇచ్చినామంటే వచ్చినాం.
ఓకే ఓకే. ఎవరెవరు ఉంటారండి?
మమ్మీ డాడీ ఉంటారు. ప్రస్తుతానికైతే నేను ఒక్కనే ఉన్నా. వాళ్ళు వన్ వీక్లో వస్తారు.
అవునా?
ఉమ్.
ఏమైనా కావాలంటే కూడా అడగండి వచ్చి, మొహపాటం పడకండి, సరేనా?
ఆ, పర్లేదు మేడం. మీరు ఒక్కరే ఉంటారా?
ఇస్తా. మా హస్బెండ్ నేను ఉంటాం.
ఆహా, కనిపిస్తలేరు సార్.
డ్యూటీకి వెళ్ళండి,
సరే మేడం, ఏమైనా కావాలంటే వచ్చి అడుగుతాను.
అడగండి, సరేనా? కింద కూడా కొత్త వాళ్ళు వచ్చారు. నేను ఏం చెప్పాలి? ఈయననేమో నైట్ డ్యూటీకి వెళ్ళిపోతుండు, వాళ్ళేమో ఎంతమంది ఉంటారని ఆ అబ్బాయి అడుగుతుండు. నేనేం చెప్పాలి? ఇప్పుడు ఆయన వస్తేనే నేను అసలు మొహం ఎటు పెట్టుకోవాలో అర్థం కాలేదు. నా గురించి అడిగితే అసలు ఏం చెప్పుకోవాలి, ఇట్లా ఏం అర్థమవుతలేదు. ఈయనకు ఇప్పుడు వస్తానన్నా చెప్పాలి, ఇప్పుడన్నా అర్థం చేసుకుంటాడో అడుగుతా. ఈయన చూస్తేనేమో ఇట్లున్నాడు, నేనేం ఏం చెప్పినా అర్థం చేసుకుంటలేడు. నేను ఎన్ని రోజులు నా యవ్వనాన్ని ఇట్లా వృధా చేసుకోవాలి? తప్పు చేద్దామన్నా నాకు ఇంట్లో ఫ్యామిలీ ఉంది, ఏం చేయాలో అర్థమవుతలేదు. కింద అబ్బాయి బాగున్నాడు, అతనితో తప్పు చేయాలని ఉన్నా అతను ఏమనుకుంటాడో మొహమాట పడతాడు కావచ్చు. ఒకసారి అయితే ట్రై చేసి చూస్తా, ఒప్పుకుంటే ఓకే.
మేడం లేనట్టుంది కదా, రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నా, సార్ అయితే కనబడతలే. మేడం కూడా బాగున్నారు, చూస్తే సార్ ట్రై చేస్తే బాగుండు అనిపిస్తుంది. ఏ మాట మాట అడిగితే ఏమన్నా అనుకుంటారచ్చా? పోయి అయితే చూస్తా, ఒక్కతుందో ఎవరెవరు ఉన్నారో చూస్తా, ఎవరు లేకుంటే అడిగేస్తా.
ఎవరు? వస్తున్నా. ఓ మీరా, లోపలికి రండి.
కర్రీ కావాలి మేడం, అందు గురించి అని వచ్చిన.
కర్రీ ఎందుకు? రైస్.
రైస్ పెట్టుకున్నా, ఇంకా కర్రీ లేకుంటే ఇంకా పైన మీరు చెప్పారు కదా ఏమైనా కావాలంటే రండి అని, అట్లా అని వచ్చిన.
అవునా, సరే పెట్టిస్తా కానీ ఇంకా ఏంటి?
చెప్పాలి మేడం మీరు.
ఇంకా
సార్ వాళ్ళు లేరు, ఎప్పుడు వస్తారు సార్?
డ్యూటీకి వెళ్ళిండు సారు, మార్నింగ్ సిక్స్కి వస్తారు.
సిక్స్కి వస్తారా? ఇంకా అయితే ఇంకా మీరు నైట్ అంతా మీరు ఒక్కళ్ళే ఉంటారు అన్నమాట.
అవునండి,
భయం కాదా మేడం మీకు ఇంత నైట్ పడుకోనికి?
ఇక భయం అవుతుంది కానీ ఇక అలవాటు అయిపోతుంది.
ఎంత అలవాటైనా మీ హస్బెండ్ పక్కన లేకుంటే మీకు కంఫర్ట్ ఉండదు కదా.
కరెక్టే కానీ అది అర్థం చేసుకోవాలి. ఆయన చెప్పినా అర్థం చేసుకుంటలేడు.
మీరు అర్థమయ్యేటట్టు చెప్పారండి కొంచెం.
చెప్పినా ఆయన ఇక నైట్ డ్యూటీ నైట్ డ్యూటీ అని వెళ్ళిపోతుండు.
రోజు నైట్ వెళ్ళి మార్నింగే వస్తాడా?
మార్నింగ్ సిక్స్కి వస్తాడు. ఫస్ట్ మీరు రోజు చూస్తూనే ఉన్నారు కింద నుండి, అసలు ఎందుకు మాట్లాడతలేరు నాతోటి?
అంటే మీరు ఒక్కరు ఉంటారు కదా మేడం, అందు నుంచి మాట్లాడాలంటే.
ఏం కాదండి, నేను కూడా మాట్లాడుతాను, నాకు కూడా మాట్లాడాలని ఉంటుంది కదా.
అవునా, నాకు తెలియదు మేడం. సరే ఇప్పటి నుంచి మాట్లాడు.
మాట్లాడండి, కర్రీ పెట్టిస్తా. ఇట్రా దొంగ, నువ్వు వచ్చేది నా కోసం అని తెలుసు, ఎందుకు పోతున్నావు?
మీరంటే నాకు చాలా ఇష్టం మేడం. నేను చూసిన రోజే మిమ్మల్ని ఇష్టపడ్డాను నేను. మీ ఆయన చూస్తే ఏమన్నా అనుకుంటాడేమో అని చెప్పలేదు మేడం.
ఆయన డ్యూటీకి వెళ్తాడు కదా నైటు. అయినా మీరు నన్ను ఎంత ఇష్టపడ్డవాళ్ళు, మరి ఎందుకు చెప్పలేదు?
కొంచెం భయమైంది మేడం డైరెక్ట్ ఓపెన్ కావాలంటే మీతో.
ఎందుకండి రోజు చూస్తూనే ఉన్నారు, ఒకసారి పలకరిస్తే తెలుస్తుంది కదా.
అందుగురించి రోజు మీకు తెలియదు మేడం, నేను రోజు తొంగి చూస్తాను మీకు.
నాకు అర్థమైంది నువ్వు నన్ను ఇష్టపడ్డావు అని ఇప్పుడే.
ఫిఫ్టీన్ డేస్ నుంచి మిమ్మల్నే చూస్తున్నాను నేను.
అవును,
మేము ఇక్కడ వచ్చిన కాడ నుంచి మిమ్మల్నే చూస్తున్నా. మీ ఆయన ఉంటారు కదా, మీకు పెళ్ళైంది, చూసే వాళ్ళు ఏమన్నా అనుకుంటారు. నాకు పెళ్ళి కాలేదు, మీకు పెళ్ళైంది కదా మేడం, ఏమన్నా అనుకుంటారేమో అని భయం. కానీ మీరంటే నాకు చాలా ఇంట్రెస్ట్ మేడం, చాలా ఇష్టం.
రండి, ఇంకెందుకు ఇట్లా చేస్తారు?
కానీ మీ ఆయన ఇట్లా వస్తే కష్టం కదా మేడం.
ఆయన మార్నింగ్ వస్తాడు.
మరి నేను నైట్ అంతా ఇక్కడనే ఉండిపోనా?
ఉండిపోండి, ఆయన సిక్స్కి వస్తాడు కదా, నేను ఫైవ్ థర్టీకి వెళ్ళిపోవచ్చు.
మీకు ఏమైతే ఇబ్బంది లేదు కదా మేడం?
నాకేం ఇబ్బంది లేదు.
సరే మరి మీరు ఎట్లా అంటే అట్లా, సరేనా? నాకు టెన్షన్ అవుతుంది మేడం,
ఎందుకు టెన్షన్? నేను ఉన్నా కదా.
సార్ వస్తారేమో అని.
సార్ వస్తే నేను చూసుకుంటా. మార్నింగ్ వస్తాడు, ఇప్పుడు రాడు. నేను ఫైవ్ థర్టీకి పంపిస్తా.
ఇంకేం టెన్షన్ లేదు కదా మేడం? Thank you madam.
నాకు ఎలాంటి టెన్షన్ లేదు, ఎలాంటి భయం లేదు. నువ్వు టెన్షన్ పడకు, వెళ్దాం, సరేనా?
వద్దు మేడం, ఇక్కడనే చూసుకుందాం మేడం.
అరే కొంచెం అర్థం చేసుకోవాలి కదా, ఎందుకు?
ప్లీజ్ మేడం, ఒక్క నిమిషం మేడం, ప్లీజ్ మేడం. వద్దు మేడం, ప్లీజ్ Please madam.
ఆ? వస్తున్నా.
ఏడా వాడు?
ఎవరండి?
ఎవడాడు?
ఎవరండి? ఎవరు లేరండి. ఎవరండి?
ఎవడాడు?
ఎవరండి?
మీ సంగతి చెప్తా. ఏడుంటావురా నువ్వు? ఏం చేస్తుంటావురా? దింగే దింగే దింగే. ఏంటండి?
వద్దండి, వద్దండి.
రా రా నువ్వు రా.
నేను ఇంకోసారి.